అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు పీఎం కిసాన్ డబ్బుల గురించి మాట్లాడుకుందాము. ఈ విషయం మాట్లాడుకునే దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని షేర్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంత సపోర్ట్ నిచ్చేది అవుతుంది. ఇట్లాంటి వీడియోలు ఎన్నో మీకు ముందరికి తీసుకొచ్చి పెట్టడానికి మాకు ఉత్సాహం వస్తుంది. కాబట్టి మీకు ఇట్లాంటి సమాజంలో జరుగుతున్న విషయాలను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు మాకు తోడ్పాటుని ఇవ్వాలి, మాకు సపోర్ట్ని ఇవ్వాలి. సపోర్ట్ చేయాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోలు. ఇక వీడియోలోకి వెళ్దాం. పీఎం కిసాన్ డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు అంటే మోడీ వేసే పైసలు రెండు రెండు వేలు ప్రతి రైతుకు వేస్తున్నాడండి. ఆయనకు ఎంతనా జాగుండని ఆ రెండు రెండు వేలు అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో జమ చేస్తున్నారు. మరి ఆ డబ్బులు అందరికీ పడుతున్నాయా? రేపు పొద్దున రేపటి నుంచి అనంటే రెండు వేల రూపాయలు జమ చేస్తాం, నెక్స్ట్ విడత వచ్చే విడత జమ చేస్తామని చెప్పి ఒక అప్డేట్ వచ్చింది. మరి అది ఇరవయో విడత అనుకుంటా బహుశా. ఆ ఇరవయో విడత అకౌంట్లలో, రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్తున్నారు. మరి జమ చేస్తే వచ్చిన వారికి సంతోషమే, కానీ రాని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మరి ఆ రాని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటి సంగతి ఏంటిది, మరి దానికి ఎవరు కారణం అనేది ఒకసారి చూద్దాం. ఇంకొంత కొంతమందికి పీఎం కిసాన్ డబ్బులు ఎందుకు పడలేదంటే మీ అకౌంట్ సరిగా లేదు, మీకు ఆధార్ కార్డు లింక్ లేదు అని చెప్పి చెప్తే వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరిగి ఆఖరుకు కొందరు సలహాలు తీసుకొని ఒక బ్యాంక్ అకౌంటు అది అన్లింక్ చేసి మళ్ళీ వేరే బ్యాంకు లింక్ చేస్తే డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారు. కొంతమందికి పడ్డాయని చెప్తున్నారు. ఇంకొంతమంది మేము ఇక్కడ అక్కడ కాదండి, ఈకేవైసీ లేదు, ఈకేవైసీ చేయలేదని అంటే ఈకేవైసీ మీ సెంటర్ మీ మీ సేవ సెంటర్లో పోతే ఈకేవైసీకి మేము అది ఎడిట్ అది అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు మీ డాటా వస్తలేదని చెప్తున్నారు. ఆ డాటా రాకపోవడం వల్ల ఈకేవైసీ వేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. అయితే దాన్ని కొంచెము కొంతమంది మీరు ఇట్లా బ్యాంక్ అకౌంట్ అన్లింక్ చేసి లింక్ మళ్ళీ ఒక అకౌంట్ లింక్ చేసుకుంటే, అంటే ఒకసారి ఆ లింక్ చేసిన అకౌంట్ కట్ చేసి మళ్ళీ వేరే అకౌంట్ వేరే బ్యాంక్ అకౌంట్ను దానికి లింక్ చేస్తే డబ్బులు పడుతున్నాయని చెప్పిర్రు కొంతమంది. ఇంకొంతమంది పోస్ట్ ఆఫీస్లో ఖాతా తీస్తే ఆ పోస్ట్ ఆఫీస్లో ఆ సెంట్రల్ లెవెల్ అకౌంట్ కాబట్టి అది ఈకేవైసీ ఆటోమేటిక్ అయిపోయి మాకు ఒకసారి పది విడతలు పదిహేను విడతలు డబ్బులు పడ్డాయని చెప్తున్నారు. మరి ఆ దిశగా కూడా ఒకసారి ఆలోచించి ఆ రైతన్నలు మరి కొంచెం నిజానిజాలు తెలుసుకొని ఎవరికైనా పడ్డాయా మీ దగ్గర, మాకైతే పడ్డాయి, మా మా దృష్టికి వచ్చినాయి, మరి పడ్డాయి అని అంటున్నారు. మీరు కూడా ఒక రెండు వందలు నూట యాభై అంత అకౌంట్ పెద్దగా ఏమి ఉండదు దానికి, ఆ అకౌంట్ ఓపెన్ చేసి చూడండి. పడని వాళ్ళు మరి పడతాయేమో ఒకసారి చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇక అప్లికేషన్ చేసి మూడు నాలుగు ఏళ్ళు అవుతుంది, మరి మా ఫైల్ కదలట్లేదు, పెండింగ్లే ఉన్నాయి, ఇంకా మండల్ లెవెల్లో పెండింగ్ ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. మరి మేము అప్లికేషన్లు చేసి నాలుగైదు నాలుగేళ్ళు అయిందని కొంతమంది చెప్తున్నారు, మూడేళ్ళు అయిందని కొంతమంది చెప్తున్నారు. ఆ మూడు నాలుగు ఏళ్ళు అయినా ఈ ఫైల్ కదలట్లేదు, ఈ ఫైల్ పెండింగే ఉంది, మీరు అప్లికేషన్ పెండింగ్ ఉంది, మండల్ లెవెల్ ఉంది, జిల్లా లెవెల్ ఉంది అని చెప్తున్నారు. మా పరిస్థితి ఏందని ఇట కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అప్లికేషన్లన్నీ ఓపెన్ చేసి వాటిని సక్సెస్గా సక్సెస్ఫుల్గా అప్డేట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి రైతులకు రైతుల శ్రేయస్సును కోరి పనిచేయాలి అందరూ. మరి అవన్నీ పెండింగ్ ఎందుకు పెట్టిర్రో మరి మాకైతే తెలియదు. మరి ఏమన్నా కారణాలు ఉంటే కూడా క్లియర్గా ఒక ఆ నంబరు ఏదైతే అప్లికేషన్ హోల్డర్ ఉన్నాడో ఆయన ఫోన్ నంబర్ అందులో ఎంటర్ చేస్తాడు. ఆ ఫోన్ నంబర్కి మీరు ఒక క్లియర్గా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మెసేజ్ రూపంలో ఆయనకు పంపించినట్టుంటే దాన్ని ఏమైనా సర్దుబాటు చేసుకునే అవకాశం ఉందా లేదా ఆయన కూడా అర్థమవుతుంది. ఈ ఆఫీసులో చుట్టూ తిరుగుడు బంద్ అవుతాడు, అది కూడా ఏమైనా చేసుకునేది చేసుకుంటాడు, ఆయన సర్దుబాట్లు చేసుకునే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. కాబట్టి ఈ సదుపాయాన్ని కల్పించమని కోరుతున్నాం. పీఎం కిసాన్ డబ్బులు అందరికీ పడుతున్నాయా అంటే పడట్లేదండి. మరి కారణం ఏంది? అతనికి భూమి లేదా, మరి పాస్బుక్ లేవా, ఆధార్ లేదా, అన్నీ ఉన్నాయి. మరి అన్నీ ఉన్న అన్నీ ఉన్న అన్ని నోట్లు అల్లు నోట్ల శని ఉన్నట్లు మరి ఇదేంది కారణం ఏంటిది అంటే సర్వర్ డౌన్ ఉందండి, మా పోర్టల్ పనిచేయట్లేదండి, డిజిటల్ సైన్ కావట్లేదండి, మండల్ లెవెల్లో పెండింగ్ ఉంది, జిల్లా లెవెల్లో పెండింగ్ ఉంది. ఇవన్నీ రైతులకు ఏం అవసరం అండి? ఇవన్నీ అధికారులు చూసుకోవాలి. మళ్ళీ ఇదంతే పో, మీ సేవలో చూసుకోపో, దీని స్టేటస్ అక్కడ చూసుకోపో, ఇక్కడ చూసుకోపో, మామూలు రైతు తిరిగే పరిస్థితులు ఉన్నాడా ఇవాళ? మరి ఈ పనులను విడిచిపెట్టుకొని ఆఫీసులో చుట్టూ తిరిగినా కానీ పనులు అయితలేవు అని చెప్పి చాలామంది వాపోతున్నారు, బాధపడుతున్నారు. ఈ బాధను మీరు కూడా అర్థం చేసుకోవాలి. మీరు కూడా రైతు కుటుంబాలకి వెళ్ళి వచ్చి మీరు అక్కడ పనిచేస్తున్నారు కాబట్టి మీ నాన్ననో మీ తాతనో ఒక్కసారి మదిలా తలుచుకొని మా తాత పరిస్థితి కూడా ఇదే కాబట్టి ఈ ప్రాబ్లం మనం మనతో కాకపోయినా మన లెవెల్లో లేకపోయినా ఇది ఎక్కడైతుందో అని సమాధానం మంచిగా చెప్పి పంపించామని కోరుతున్నాం. ఇంకొకటి, ఈ పీఎం కిసాన్ డబ్బులకు వచ్చేసరికి చిన్న చిన్న లోపాలండి. అసలు ఆధార్ లింక్ అవ్వట్లేదని, డిజిటల్ సైడ్ కావట్లేదండి కావట్లేదని అక్కడ వ్యవసాయ అధికారుల దగ్గరికి పోయినప్పుడు మా దగ్గర కంప్లీట్ చేశాం, అది జిల్లా లెవెల్లో పెండింగ్ ఉంది. మరి జిల్లా లెవెల్లో ఎవరిని అడగాలని అంటే మాకు తెలియదు, తెలుసుకోండి, మీ సర్పంచ్ని అడగండి, మీ ఎవరిని అడగండి, ఎవరిని అడగండి అని సమాధానం చెప్తున్నారు. మరి అట్లాంటప్పుడు ఈ రైతు ఎవరిని అడగాలి?
పలానా ఆఫీసర్ని కలవండి, పలాని ఆఫీస్లో పోతే పని అవుతుందని చెప్తే రైతులు సంతోషిస్తారు. ఆ పని వాళ్ళు చేసుకునే దిశగా ముందటికి పోతారు. ఒకవేళ కాని పరిస్థితిలో ఆ ప్రాబ్లం ఏంది, ఎందుకు కాలేదో క్లియర్గా చెప్పండి. చెప్పట్లేదంట అందరూ. అదే ప్రతి ఇప్పుడు రైతు డబ్బులు pm kisan డబ్బులు పడిన వాళ్ళంతా ఇదే, మాకు సమాధానం సరిగా రావట్లేదు, పొంతలు లేని సమాధానాలు చెప్తున్నారు, కేంద్రం ఆపిందని చెప్తున్నారు, రాష్ట్రం ఆపిందని చెప్తున్నారు, రాష్ట్ర లెవెల్లో ఆగిందని చెప్తున్నారు అని వాపోతున్నారు. మరి ఎక్కడ ఆగినా ఇక్కడ రాష్ట్రంలో అయినా మండల్లో అయినా లే జిల్లాలో అయినా రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా చేసేది అధికారులే కాబట్టి కొంచెం వీళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్నదాత చక్కగా ఉంటేనే అంత చక్కగా ఉంటుంది, సుభిష్టంగా ఉంటుంది. దాన్ని ఆ ఉద్దేశంగా ఆలోచించి వాళ్ళ పనులు చేసి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడండి. మేము ఒక ఊరికి పోయినప్పుడు అక్కడ రైతులతో మాట్లాడుతున్నప్పుడు, అన్న మాది పరిస్థితికి ఇది, నేను టాటా ఏస్ కొన్నా, నాకు లక్ష రూపాయలు నా దగ్గర ఉండే, ఆ లక్ష రూపాయలకు ఇంకొక నాలుగు లక్షలు కట్టాల్సి వచ్చింది. ఆ నాలుగు లక్షలు నా దగ్గర లేక నేను ఫైనాన్స్కి పోతే వాళ్ళు ఇక్కడ ఇయ్యము, ఒకవేళ మీకు ఆ IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసి ఉంటే లోన్ ఇస్తాము అని చెప్పారు. మరి ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కడ చేస్తారని అంటే పలానా దగ్గర అని చెప్పారు. ఆ వ్యక్తిని పోయి కలిస్తే ఆయన ఒక మూడేళ్ళకు ఫైల్ చేసి ఇచ్చాడు. మరి నాకైతే ఇన్కమ్ లేదు, నాకు అసలు ఇన్కమ్ లేకనే, నాకు ఆదాయం లేకనే అప్పు అప్పు తెచ్చుకోవడానికి పోతి, మరి చేయమంటే అతనికి డబ్బులు ఇస్తే చేశాడు. మరి ఆ తెచ్చుకొచ్చి ఆ కాగితాలు తీసుకొచ్చి ఆయనకి ఇస్తే లోన్ ఇచ్చారు, ఇంతవరకు పర్వాలేదు. కానీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ కట్టినవు నువ్వు ఉన్నోని నీకు ఇయ్యము అని చెప్పి ఈ pm kisan డబ్బులు ఈ ఆపడం అనేది కరెక్ట్ కాదని వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈ ఉన్నోళ్ళు ఈ ఇంత అది ఫైల్, ఒకవేళ IT file మీ నిబంధన అయితే అది ఏ లెవెల్ ఉంది, ఎంత చేశారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, ఇంచుమించు మీకు తెలిసే ఉంటుంది. అది ఆయన స్టేటస్ ఆధార్ కార్డు కొట్టగానే లేకపోతే ఏదో ఒకటి మీకు తెలుస్తుంది. మరి చిన్న చిన్న వాటిని దృష్టిలో పెట్టుకోకుండా ఇంకొక అక్క వచ్చింది, తమ్ముడు ఇట్లా సంగతి మేము చిన్నగా ఆ ఇల్లు కట్టుకున్నాము, మాకు డబ్బులు కావాలంటే మాకు లేకుండే, మరి అప్పు కావాలంటే ఇట్లా IT file చేస్తే ఇస్తామన్నారు. IT అంటే ఏంటిదంటే ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పిర్రు. ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు చేస్తారంటే పలానా చెప్పిర్రు. అంటే ఆడికి పోయినాము, పోతే ఆ సార్ తీసుకొని మా దగ్గర కొంత డబ్బు తీసుకొని IT file చేసిండు. చేసి మూడేళ్ళు చేసినట్టుగా చేసి మాకు పేపర్లు ఇచ్చిండు. ఆ పేపర్లు తీసుకొని సబ్మిట్ చేస్తే మాకు అప్పు వచ్చింది, మేము సంతోషంగా ఉన్నాం. కానీ ఇక్కడ మాకు pm kisan డబ్బులు పడట్లేదని ఎంక్వైరీలకు పోయినప్పుడు నువ్వు IT కడుతున్నావు, నువ్వు ఉన్నోనివి, నువ్వు ఉన్నామెవు, పెద్ద లక్పతివి, ఈడ లక్షల శ్రీమంతు, కోట్ల కోటీశ్వరుని కాబట్టి నీకు రావట్లేదనే ఉద్దేశంలో వాళ్ళు చెప్తున్నారు. ఈ భావన అనేది చాలా బాధించింది మమ్మల్ని. మేము లేవు, మాకు అసలు పూట గడవడానికే ఇబ్బంది ఉంది. నేను షాపింగ్ మాల్లో పనిచేస్తే పొద్దున్న దాకా ఈ బొక్కల ఇవన్నీ ఆ శరీరం అంతా ఇదంతా అలసిపోగా మేము నిలబడి వర్క్ చేస్తే మాకు పదివేలు ఇస్తున్నారు. ఆ పదివేలతో మేము కుటుంబం నడుపుకుంటున్నాం. మా ఆయనంత పని చేసుకుంటూ ఆయన పదివేలు తెస్తే అటో ఇటో పిల్లల చదువులకు అటు ఇటు మేము కుటుంబం నడుపుకుంటున్నాము. మరి నిరుద్యోగ సమస్య ఉంది, దాన్ని మేము అధిగమించడానికి మా ప్రయత్నం మీరు చేస్తూ మేము చేస్తుంటే మరి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు మరి అని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. ఈ నిబంధనను కొంచెం సడలించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి దగ్గర ఈ సమస్య ఉంది. ఈ IT file కానీ ఇంకా కారు ఉంటే కానీ, కారు కారు అంటే గుర్తొచ్చిందండి, అడ్డల మీద ఇక్కడ కార్లు నడుపుకునే వాళ్ళు చాలా ట్యాక్సీ డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ లోన్స్ తెచ్చి కార్లు తెచ్చుకొని కిరాయిలకు నడుపుకుంటున్నారు. ఇక్కడ సంసారాలు వెళ్ళక చాలామంది కూడా సెల్ఫ్ డ్రైవింగ్ అంటారు దాన్ని. కొంతమంది రెండు ఒక కారు రెండు కార్లు మూడు లక్షలు రెండు లక్షలు పెట్టి కార్లు తెచ్చుకొని అప్పులు చేసి ఇంటికాడ పెట్టుకొని సెల్ఫ్ డ్రైవింగ్కి ఇచ్చి సెల్ఫ్ డ్రైవింగ్కు కిరాయికి ఇచ్చి రోజుకు వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు అట్లా తీసుకొని వాళ్ళ సంసారాలు నడుపుకునే కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి అట్లాంటి వాళ్ళని కూడా IT కింద లెక్క తీసుకొని మరి ఇవన్నీ ఈ పీఎం కిసాన్ డబ్బులు మరి పడకపోవడము, ఇవి తీయకపోవడం, వేయకపోవడం అనేది చాలా బాధాకరం. రైతులంతా బాధపడుతున్నారు. ఇది ఖచ్చితంగా ఇది సడలించి మాకు క్లియర్ చేసి మాకు డబ్బులు పడేటట్లు చూడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు.
జై జవాన్, జై కిసాన్. ధన్యవాదాలండి.